స్వాగతం. అదేవిధంగా మండల అధ్యక్షులు శ్రీ మగసాల రెడ్డప్పన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అవ్వాతాతలను ఆప్యాయంగా పలకరిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే, ఎంపీపీ గారు, దయచేసి మీ సీట్లలో మీరే కూర్చోండి. ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి వస్తున్నారు. గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు శ్రీ వెంకటయ్య గౌడ గారికి స్టేజ్ మీద ఆసనాలు కావాల్సిందిగా గౌరవనీయులు శ్రీమతి రెడ్డమ్మ కృష్ణమూర్తి డిసిసి బ్యాంక్ చైర్పర్సన్ గారిని స్టేజ్ మీద ఆసనం కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక పైకి మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ సభ్యులు కేశవన్న గారికి, డిసిసిబి చైర్మన్ శ్రీమతి రెడ్డమ్మ కృష్ణమూర్తి గారికి, వైస్ ఎంపీపీ నారాయణ స్వామి గారికి, ఇంకా పేర్లు ఏమైనా మర్చిపోయింటే అన్నదా భావించేదండి. అందరికీ ధర్మపురి.
10 నెలలు పబ్బం గడుపుకొని లాస్ట్ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అవ్వాతాత ఎక్కడ పట్టం కడతారో, మళ్ళీ ఆయనకి ఎక్కడ ఓట్లు వేస్తారో, ఆయన ఎక్కడ ముఖ్యమంత్రి అయిపోతాడో అని భయపడి ఆఖరి నెలలో మీ అందరికీ కూడా 2000 రూపాయలు ఇచ్చారు.
గుర్తుందా అవ్వ తాత? అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని. ఆయన అప్పుడు పరిపాలించినటువంటి 5 సంవత్సరాలు 2000 ఇచ్చింటే మీరు అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు కదా, ఉండేవాళ్ళ కాదని నేను అడుగుతా ఉన్నా. ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు ఆ రోజు, నేను 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2250 అలాగే పెంచుకుంటూ 3000 రూపాయలు చేస్తానని చెప్పాడు ఎన్నికల ముందర. అవ్వా తాత గుర్తుందా మీకు ఈ మాట? ఏదైతే మాట చెప్పాడో అదే మాట ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఆయన ప్రమాణ స్వీకారమైనటువంటి మొట్టమొదటి సంతకం అవ్వా తాత పెన్షన్లు 2250 రూపాయలు సంతకం పెట్టాడు. గుర్తుందో లేదో మీకు. అదేవిధంగా ఆ తర్వాత సంవత్సరం 2500 చేశాడు, తర్వాత 2750 చేశాడు, ఇప్పుడు 3000 చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల సమయంలో మాట ఇచ్చాడో మీరందరూ కూడా రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పాడో వాటిని అన్నింటినీ కూడా 98% పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరందరూ కూడా ఇది వినాలా. 2014లో చంద్రబాబు నాయుడు అనుభవస్తుడు, ఆయన చెప్పినటువంటి 600 అబద్ధాల హామీలు మీరందరూ కూడా నమ్మారు. ఎన్నికల సమయం వస్తే చంద్రబాబు నాయుడు మైకెత్తుకొని ఏమేం చెప్పాడో మీకు గుర్తుందా అవ్వా తాత? నేను అడుగుతాను మిమ్మల్ని అందరినీ. ఆ రోజు మైకెత్తుకొని ఇలా చూసి యువతుంటే, యువతను చూసి ఎవరైతే యువతున్నారో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. ఎంతమంది ఇండ్లలో ఉద్యోగాలు వచ్చాయి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి 2000 ఇస్తానని చెప్పాడు. ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చాడు? ఒక్కరు కూడా ఇవ్వలేదు. అది అట్లా పోని రైతులను చూశాడు, రైతు రుణమాఫీ చేస్తా మీ పాస్బుక్లు తెచ్చి మీ ఇంటికి ఇస్తానని చెప్పాడు. చెప్పావా తాత? చెప్పావా లేదా చంద్రబాబు నాయుడు? ఎంతమందికి రైతు రుణమాఫీ చేశాడు? తర్వాత మహిళలు, డ్వాక్రా గ్రూపుల్లో ఉండే అక్క చెల్లెములు, వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాలుగా గౌరవం కాపాడుకున్న ఆ ఊర్లో వాళ్ళ ఎన్నో కష్టాలు ఒడిదుడుకుల మధ్యలో ఆ గ్రూపుల్లో గౌరవంగా బతుకుతున్నటువంటి అక్క చెల్లెమ్మలందరినీ కూడా అవమానం పరిచేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదని అడుగుతా ఉన్నా. డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పాడు. అక్క చెల్లెమ్మలు ఎవరు ఆ రోజు గ్రూపులో డబ్బులు కట్టలేదు.
నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా రుణమాఫీ చేసావా? చేయలేదు. ఇంకా మోసం. ఇట్లా చూసి అవ్వా నీ మెల్ల చైన్ ఏమైంది అని అడిగాడు. బంగారు కుదువు పెట్టేశాను, బ్యాంకులో ఉంది అని చెప్పింది ఆ అవ్వ. అవ్వా నువ్వు నాకు ఓటే, మనం అధికారంలోకి వస్తానే నువ్వు కుదవ పెట్టిన బంగారు నీ బీరువాలో తెచ్చి పెడతానని చెప్పాడు. ఎంతమంది బంగారు బీరువాలో తెచ్చి పెట్టాడు చంద్రబాబు నాయుడు అడుగుతాను నేను. నిజమా కాదమ్మా? చంద్రబాబు నాయుడు చెప్పేదంతా కూడా ఇలాంటి మాయ మాటలే గుర్తుపెట్టుకోండి. ఎన్నికల దగ్గర వచ్చిందంటే అన్ని అబద్ధాలే చెప్తాడు. మీరు ఏడైనా మాటలు నమ్మి మోసపోతే మన నెత్తిని మనం మున్నేసుకున్నట్లే చంద్రబాబు మాట నమ్మితే. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, అవ్వ తాత అన్నలారా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట ఈ రోజు నెరవేర్చాడా లేదా? ఎన్నికలు అయిపోయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామాల్లో ఎంత అభివృద్ధి జరిగింది? మీ ఊర్లలో మీకు అందరికీ తెలుసు, మీరు పుట్టినప్పటి నుంచి మీ ఊర్లలో స్కూల్ ఎట్లుండింది మీరే చెప్పండి. మీ పాఠశాలలు ఎలా ఉండింది? ప్రభుత్వ పాఠశాల ఎలా ఉండింది? ప్రభుత్వ పాఠశాలల్లో విద్య ఎలా ఉండింది? ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో మీ మనమళ్ళు కానీ మీ బిడ్డలు కానీ చదివే స్కూల్ ఎలా ఉన్నాయి మీరే చెప్పండి. వాళ్ళకు మంచి భోజనం పెడతా ఉన్నారా లేదా? కొన్ని వేల కోట్లు వెచ్చించి ఏదైనా మనం భావి తరాలకు బాట వేసి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తాము అంటే, అది అందింది అంటే అది కేవలం ఒక విద్య అని గౌరవించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఆస్తులు ఇవ్వలేం, అంతస్తులు ఇవ్వలేం, మంచి చదివిస్తే పిల్లాడు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రేపు బయట దేశాల్లో కూడా పోయి మంచిగా సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని పోషించే శక్తి వస్తుందని ఆలోచించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఎవరి కోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజల కోసం. ప్రజలు బాగుండాలి. మనమల్ని ముఖ్యమంత్రిని చేశారు. మా నాన్నను ముఖ్యమంత్రిని చేసినప్పుడు మా నాన్నగారు 2 అడుగులు ప్రజల కోసం ముందేస్తే, ఈయన ఏకంగా 4 అడుగులు ముందుకేసి ప్రజలకు ఏ అవసరం ఉందో వాటిని అన్నింటినీ కూడా నేరుగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి గొప్ప నాయకుడి పైన ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ప్రతిపక్షం వాళ్ళందరూ కూడా మీ ఊర్లోకి వచ్చింటారు. తెలుగుదేశం నాయకులు ఈ రోజు మీ ఊర్లోకి వస్తా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వస్తారంటే ఎలక్షన్ మాత్రమే వస్తారు తెలుగుదేశం వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నేను ఎమ్మెల్యే కాకముందు కూడా ప్రతి ఇంటికి 2 సార్లు వచ్చాను. అవ్వా తాత గుర్తుందా? ప్రతి ఇంటికి వచ్చాను నేను ఎమ్మెల్యే కాకముందు, ప్రతి గడప తొక్కాను. ఎమ్మెల్యే అయిన తర్వాత 2 సార్లు ప్రతి గడపకి వచ్చాను.
అంతకు ముందున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా సరే మీ ఊర్లోకి వచ్చి, అవ్వా మీకేం కష్టం ఉంది, తాత మీకేం కష్టం ఉంది, మీకేమైనా సమస్య ఉంటే నాకు చెప్పండి, నేను చేస్తానన్నటువంటి శాసనసభ్యులు ఎవరైనా చూశారని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని. ఈ రోజు ఇన్ని చేశాం, మేము ఇంత కష్టపడ్డాం కాబట్టి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం మళ్ళీ మాకు ఓటేయండి అని. వాళ్ళు ఏం చేశారని మిమ్మల్ని దగ్గరకు వచ్చి ఓటు అడిగే హక్కు ఉంది అని అడుగుతున్నాడు అవ్వా నేను మిమ్మల్ని. వాళ్ళు 5 సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా నెట్టేయడం మించి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర ప్రజల అందరినీ కూడా నాశనం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మీరందరూ కూడా గమనించాల్సింది ఒకటే, ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే ఏ తెలుగుదేశం నాయకుడైనా మీ ఇంటి దగ్గరకు వచ్చారా? వాళ్ళందరూ కూడా కేవలం ఓట్లు టైంలో మాత్రమే వస్తారు, గుర్తుపెట్టుకోండి. 2009లో ఓట్లు వేసుకొని పోతే 2014 ఎలక్షన్కి వచ్చారు. మళ్ళీ 2014లో ఓట్లు వేసుకొని పోతే 2019 ఎలక్షన్ అప్పుడు వచ్చింటారు మీ ఊరికి ఓటు అడిగేదానికి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తూ ఉంది, ఓట్లు అడిగేదానికి వస్తారు. వస్తే రాని వాళ్ళకి హక్కు ఉంది అడిగేదానికి, నేను ఒప్పుకుంటా. కానీ తప్పులు చెప్తే ఎట్లావా తాత, తప్పులు చెప్తే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చేస్తే ఏమీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మళ్ళీ మేము అధికారంలోకి వస్తేనే మీకు అన్నీ చేస్తాము అని చెప్తా ఉన్నారు. మీరు దానికి ఒప్పుకుంటారా? ఏమీ చేయని చంద్రబాబు నాయుడే ఇన్ని మాట్లాడితే అన్నీ చేసేటువంటి మేము ఎన్ని మాట్లాడాలని అడుగుతా ఉన్నా తాత అవుని. నిజం చెప్పండి, ఈ 5 సంవత్సరాల్లో కరోనా వచ్చినా సరే మీ ఊర్లలో ఎంత మార్పు వచ్చింది, ఎంత అభివృద్ధి జరిగింది? ఊర్లో సచివాలయాలు వచ్చాయి, వాలంటీర్లు వచ్చాయి, రోడ్లు వేసాం. అంతకుముందు బైరెడ్డిపల్లి నుంచి 4 రోడ్లకి ఎట్లా రోడ్డు ఉండింది అవ్వా మీరు చూశారు కదా. మనం అధికారంలోకి రాకముందు బైరెడ్డిపల్లి నుంచి 4 రోడ్లకి ఎట్లా రోడ్డు ఉండింది మీకు అందరికీ తెలీదా? అప్పుడు ఉన్నట్టు ఏ చిన్నగా వేయలేదు. కేవలం ఎన్నికలు వచ్చాయి, ఊర్లలోకి వస్తారు, మీ దగ్గరకు వస్తారు, అనేక అబద్ధాలు చెప్తారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరు ఈసారి వస్తే వాళ్ళు అవ్వను చూస్తారు, అవ్వ ఏం చెవు ఖాళీ ఉంది నీ కమ్మలు తీస్తా అంటారు, మెడ ఖాళీ ఉందంటే చెయ్యి తీస్తా అంటారు, నువ్వు ఏం అడిగినా చేస్తామని చెప్తారు. ఎలక్షన్ అయిపోతే మళ్ళీ ఎవరు కనిపీరు, గుర్తుపెట్టుకోండి. నిజమా కాదని చెప్పేది? ఎలక్షన్ అయిపోయినాక ఏమ్మా బాగుండావా అని అడిగింది ఎవరు తెలుసా? ఒక్క వెంకటే గౌడే, గుర్తుపెట్టుకోండి తల్లి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీ ఇంటి దగ్గరకు వచ్చి అవ్వా బాగున్నావా, ఏమన్నా సమస్య ఉందా అని అడిగింది ఒక్క వెంకటే గౌడే, గుర్తుపెట్టుకో తల్లి. ఏ శాసనసభ్యుడు మీ ఇంటి దగ్గర రాలేదు. అంతకుముందు ఎంతో మంది శాసనసభ్యులు ఉన్నారు, వచ్చారా?
నాతో పాటు ఉండే అధికారులు అందరినీ తీసుకొని మీ ఊరికి వచ్చిన. వాళ్ళు మీ ఊర్లు కూడా చూసిందేలే పాపం, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, సర్వేరు అందరికీ అన్ని ఊర్లు చూపించిన. ఈ నియోజకవర్గంలో ఉండే 670 ఊర్లు అందరు అధికారులు చూపించిన. అడవిలో ఉండే ఇంటి దాకా పోయినా, కొండ మీద ఉండే ఇంటి దాకా పోయినా, వాళ్ళు ఫోన్లు కావాలంటే ఫోన్లు వేయించిన, రోడ్డు కావాలంటే రోడ్డు వేయించిన. ఇంకేం చేయాలి తల్లి నేను చెప్పండి? నిజమా కాదా? ఆయనన్ని చేస్తూనే ఉన్నా కదా. కరోనా వచ్చి 2 సంవత్సరాలు అల్లకల్లోలం అయిపోయినా నేను మీతోనే ఉన్నానా లేదా? ఈ రోజు ఎలక్షన్ల కోసం నేను రాలేదు కదా. మీరు ఎలక్షన్ల కోసం వచ్చేవాడిని నమ్ముతారా, ఎల్లప్పుడూ మీతో ఉండేవాడిని నమ్ముతారా అని నేను అడుగుతా ఉన్నాను తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనకు మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజల కోసం ఆయన అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ రోజు ఒక అవ్వ తాత, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నామ్మా, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. మీ బిడ్డలు బయట దేశంలోనో లేదా బెంగళూరులోనో చెన్నైలోనో ఏడో పనికి పోయింటారు, లేదా కూలీ నాలే చేస్తూ ఉంటారు, తప్పులేదు. నేను కూడా కూలీ నాలే చేసినాడు, నాకేం బాధ చెప్పుకునేదానికి. మీ బిడ్డలు బయట ఉండేవాడు ఒక నెల ఏదైనా వాళ్ళ భార్య బిడ్డలకి ఏదైనా సమస్య అయితే నీకు డబ్బులు పంపించేది ఏమన్నా పొరపాటున మిస్ అవుతుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం 1వ తేదీ అయితేనే అవ్వా తాత అని తలుపు తట్టి డబ్బులు ఇస్తున్నాడు అవ్వా, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చేశారా? గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయి చంద్రబాబు గారికి ఓటేస్తే, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీ కళల్లో ఉండే ఆనందం పోగొడతాడు చంద్రబాబు నాయుడు. ఆయనకు 73 ఏళ్ళు ఇప్పుడు వయసు తెలుసా? ఆయన 73 ఏళ్ళప్పుడు ఇప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఇంత సంతోషంగా ఎప్పుడైనా మహిళలు ఉన్నారా ముందు? ఎవరూ లేరు. ఈరోజు ప్రతి అవ్వాతాత సంతోషంగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో చిన్న బిడ్డ పుట్టిన బిడ్డ కాడ నుంచి కాటికి పోయే ముసలోడు వరకు సంతోషంగా చూసుకునేటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. అలాంటి ఆయనకి మనం ఏం చేస్తాం తల్లి? వేస్తే ఒక్క ఓటు వేస్తారు మీరు, అంత తప్ప ఇంకేం చేయగలుగుతాం మనం చెప్పు మీరు? నిజమా కాదా? ఒక్క ఓటు వేస్తారు, వేస్తే అంతే కదా. 5 సంవత్సరాలు మీ బాగోగులు ఆయన చూసుకుంటున్నాడా లేదా అని అడుగుతా ఉన్నా. కాబట్టి అవ్వ తాత అన్నలారా, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎలక్షన్ల దగ్గర వచ్చాయి, పసుపు సొక్కాలు వేసుకుని ఊర్లోకి వస్తారు. మీరు వాళ్ళని అడగాల్సింది ఒకటే ఒకటి, నాయన మీరు ఉన్నప్పుడు ఏమరా చేసిండ్రి? ఇప్పుడు ఎమ్మెల్యే వెంకటేగౌడ అయినాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మా ఊర్లో సచివాలయం పెట్టినారు, స్కూల్ బాగా చేసినారు, రోడ్డు వేసినారు, రైతు భరోసా వచ్చింది, వాలంటీర్లు పెట్టినారు, సచివాలయం వాళ్ళు పెట్టినారు. మీరున్నప్పుడు మాకేం చేసినారు అని అడగండి తల్లి.
నిజమా కాదా? అడగాల, అడిగి వాళ్ళకు తగినటువంటి బుద్ధి చెప్పాలా. మన పెద్ద ఆయన ఎంపీ గారు మీకు అందరికీ కూడా సుపరిచితులు. మీరు పోయిన ఎలక్షన్లో 2 ఓట్లు వేస్తే ఒక ఓటు ఆయనకి, ఒక ఓటు నాకేశారు. ఆయన కూడా పెద్ద ఆయన వచ్చాడు ఇప్పుడే, ఎంపీ రెడ్డప్పన్న గారు. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను తల్లి, మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒక్కటే, నేను రాబోయే ఎన్నికల్లో మేము ఇంత సేవ చేశాం, మీరందరూ కూడా నాకు ఒక ఓటు, ఎంపీ రెడ్డప్పన్న గారికి ఒక ఓటు వేసి మళ్ళీ మమ్మల్ని శాసనసభకు పంపించాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలి, మీ కళ్ళల్లో ఆనందం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మా అందరికీ అక్కడ ఈ షామియానా అటువైపు భోజనం ఉంది. ఎవరన్నా తినేకుంటే తినేసి వెళ్ళండి. ఆ ట్యాంక్, వాటర్ ట్యాంక్ దగ్గర పెడతా ఉన్నారు. భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటాను. మా ట్యాంక్ దగ్గర పెడతా ఉన్నారు చూడండి.
ధనలక్ష్మి, ధనలక్ష్మి, ధనలక్ష్మి నక్కనపల్లి.